అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునకు ఉపదేశాన్ని ఇస్తున్నాడు. మనం ఆల్రెడీ రెండు మూడు వీడియోస్ అనేది మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నామండి. ఇది మూడవ భాగం అన్నమాట. కురుక్షేత్ర యుద్ధంలో మన బంధువులైన కౌరవులతో ఎలా యుద్ధం చేయను, మనసు మన బంధువులతోనే మన వాళ్లతోనే ఎలా యుద్ధానికి సిద్ధపడను, నా వల్ల కాదు కృష్ణ అంటూ అర్జునుడు వేడుకుని బాధపడుతున్న సమయంలో కృష్ణుడు ఉపదేశిస్తున్న ఉపదేశాలు. అర్జున, చేసే పనికి ఫలితాన్ని ఆశ ఆశించకుండా చేస్తూ పోయేవాడు సన్యాసి యోగి అవుతాడు. కానీ అగ్ని కార్యాలు చేయని వాడు, అసలు కర్మే చేయని వాడు సన్యాసి యోగి కాలేరు. సన్యాసము యోగము ఒక్కటే. వదలవలసిన దేహాది దృశ్య విషయాలు వదలకుండా ఆ మనిషి సన్యాసి యోగి కాలేడు. యోగమును పొందటానికి యోగికి కర్మ సాధనము అవుతుంది. ఒక స్థాయికి చేరిన తర్వాత కర్మని వృద్ధి చెల్లుతుంది. అనగా బాహ్య కర్మ ఆగి అంత అంతరంగ కర్మ మొదలవుతుంది. అంతరంగ కర్మ అనగా శ్రవణము, మననము, నిధి, ధ్యాస వంటివన్నమాట. ఎప్పుడు బయటి విషయాలు ఎందు కర్మల ఎందు ఆసక్తి విడుస్తావో అప్పుడు యోగిపై స్థాయికి చేరినట్లు భావించాలి. ప్రతి మనిషి తన్ను తాను ఉద్ధరించుకోవాలి. తానుగా హీనస్థితికి దిగజారకూడదు. ఉద్ధరించుకుంటే తనకు తానే బంధువు లేదా తనకు తానే శత్రువు అవుతాడు. గురువు శాస్త్రం కేవలం దారి మాత్రమే చూపుతాయి. వివేకం లొంగదీసుకున్న మనసు జీవి బంధువు అవుతుంది. తానే లొంగాడో ఆ మనసే తనకి శత్రువుగా మారిపోతుంది. మనసును జయించి శాంతి పొందినవాడు శీతోష్ణ సుఖ సుఖాల యందు మానవాళముల యందు చెక్కు చెదరక పరమాత్మ అనుభవంలోనే ఉంటాడు. శాస్త్రం, అనుభవం వీటి ఎరుకతో తృప్తి పొంది నిర్వికారుడై ఇంద్రియాలను నిగ్రహించి మనిషి మట్టిని బంగారాన్ని ఒకేలా చూసే మనిషి ఆత్మానుభవంలో ఉన్న యోగి అనబడతాడు. అర్జున, మిత్రువు పుణ్యాత్ములు పాపాత్ములు అని లేకుండా అందరి యందు సమబుద్ధి కలవాడు గొప్పవాడు. సాధకుడు ఒంటరిగా కూర్చుని దేహేంద్రియాలను అదుపులో ఉంచి ఏమీ ఎవరి నుండి ఆశింపకుండా మనసుని ఆత్మయందే ఉంచవలెను. అంత ఎత్తు అంత పల్లములు కాని శుభ్రమైన చోట దర్భలు పరిచి దానిపై జింక చర్మము పరిచి వస్త్రమును కప్పి దానిపై ఆసీనుడై మనసును ఏకాగ్రత చేసి ఇంద్రియాలను మనసును యొక్క సంచలనాలను నియంత్రించి పరమాత్మ ధ్యానాన్ని అలవాటు చేసుకోవాలి.
సాధకుడు దేహము, శిరస్సు, కంఠము తిన్నగా నిలిపి స్థిరంగా ఉండి కేవలం నాసికాగ్రమునే చూచును. భయం వదిలి బ్రహ్మచర్య దీక్షను వహించి నా యందే మనసు నిలిపి ధ్యానమగుచుండును. అట్లు చేసిన సాధకుడు నాలో ఐక్యం కలవాడు, పరాకాష్ఠ స్థితిలోకి వెళ్ళగలడు. అతిగా తినేవాడికి, అసలు తినని వాడికి ఈ స్థితి లభించదు. అంతేకాదు అర్జున, అతిగా నిద్రించువాడికి, అసలు నిద్రే పోనివాడికి కూడా ఈ స్థితి అస్సలు లభించదు. మితమైన ఆహారాలు, విహారాలు, పనులు, నిద్ర, మేలుకొని ఉండటం నేర్పిన వాడికి యోగం సిద్ధించగలదు. సమస్త కోరికలను విడిచి మనసును నిగ్రహించి ఆత్మయందు ఉండేవాడే యోగసిద్ధిని పొందినట్లు భావించగలరు. గాలి వీచని చోట దీపం కదలక ఎలా ఉంటుందో అలా ఆత్మయందు ఉండి దానినే గమనించు మనిషి యొక్క మనసు కూడా నిశ్చలమై ఉంటుంది. అర్జున, యోగాభ్యాసం చేత నిగ్రహింపబడిన మనసును ఎచట శాంతింపపరచునో అచట మనసునే ఆత్మని చూస్తూ యోగి ఆనందం పొందుతాడో, ఇంద్రియ సంబంధం లేని బుద్ధి చేత గ్రహించలేని అనంత ఆనందానికి ఎచట పొందుతాడో, దేన్ని పొందిన తరువాత ఇక పొందవలసింది ఏదీ లేదని అనిపిస్తుందో, ఏ స్థితిలో ఉంటూ భయంకరమైన దుఃఖం ఎదురైనా చలించకుండా ఉంటాడో దాన్నే యోగం అని తెలుసుకో. దాన్ని పొందాలంటే కష్టాలకు చలించరాదు. ధీరమైన మనసు ఉండాలి. సంకల్పించాలి, కోరికలు వీడాలి, మనసుతో ఇంద్రియాలని నొక్కిపెట్టాలి. బయట నుంచి చంచల మనస్సును లోపల అంతరంగంలోకి తీసుకువెళ్ళాలి. అప్పుడు ఆ మనసుని మెల్లగా ఆత్మలోకి ప్రవేశపెట్టాలి. అక్కడే ఉండిపోవాలి. మరి దేనిని తలవనే తలవకూడదు. పరమశాంతి కలిగి రజోగుణ వికారములు విడిచి దోషరహితుడై ధ్యాన యోగిని సర్వోత్తమ సుఖము వరించుచున్నది కదా. ఈ యోగి ఈ యోగి అన్ని జీవులలో సమదృష్టి కలిగి అన్నిటిలో తనని తనలో అన్నిటినీ చూచుచున్నాడు. అర్జున, ఎవరు అన్ని జీవులలో నన్ను చూస్తాడో మరియు నాలో అన్ని జీవులను చూస్తాడో అతనిని నేను చూస్తాను. నన్ను కూడా అతను చూడగలడు. అంతటా పరమాత్మని చూస్తూ ఎవరు నన్ను సేవించుచున్నారో అతను సమాధి స్థితిలో ఉన్నా సరే, లేక లోక వ్యవహారాల్లో మునిగి ఉన్నా నాయందే ఉన్నవాడు అవుతాడు. సమస్త ప్రాణుల సుఖము దుఃఖము తనదిగానే భావిస్తూ తన అంత ఆత్మవారి ఆత్మలతో భేదం లేని వారిదిగా ఎవరు సమదృష్టితో ఉండగలరో అతని యోగిలో శ్రేష్ఠుడు అవుతాడు. అర్జున, కృష్ణుడు వివరంగా అర్జునుడికి చెప్పాడు. ఇంకా శ్రీకృష్ణుడు చెప్పిందంతా అర్జునుడు విన్నాడు. ఇలా అడిగాడు, krishna, మీరు ఉపదేశించిన మనోనిశ్చల యోగాన్ని మనసు యొక్క చపలత్వం వల్ల నేను అవగతం చేసుకోలేకపోతున్నాను. మనసు చాలా సంచలమైన మరియు ఇంద్రియాలను అవస్థ పెట్టే స్వభావం కలిగిపోయింది. బలమైనది, దానిని నిగ్రహించుట చాలా కష్టంగా అనిపిస్తుంది. అప్పుడు పరమాత్ముడు శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, అర్జున, మనసు విషయంలో నువ్వు చెప్పేది నిజమే, కానీ దాన్ని అభ్యాస వైరాగ్యములతో నిగ్రహించవచ్చును. మనోనిగ్రహం లేనివాడు వాడికి కష్టమే అయినను ప్రయత్నము ఉపాయము ఉండినచో అది సాధ్యం అవగలదు. అప్పుడు అర్జునుడు ఇలా అడుగుతాడు, అయితే krishna, యోగ సిద్ధిని పొందాలన్న ఆశ ఉన్నది, నిగ్రహం అయితే లేదు. ఇటువంటి మనిషి ప్రయత్నంలో విఫలమయ్యాడు. అతని మరణం తర్వాత అతని గతి ఏమిటి? నిగ్రహం లేనప్పుడు ఇహపరాలను చెడిపోతాడా? ఈ సందేహం తమరు తప్ప మరెవ్వరూ తీర్చలేరు అని అర్జునుడు సందేహించగా భగవానుడు శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చాడు. లేదు అర్జున, యోగం భ్రష్టమైనప్పుడు అతనికి జరుగు నష్టం లేదు. మంచి పనులు చేయువాడు ఎప్పటికీ చెడిపోడు. ఇలాంటి యోగభ్రష్టులు పుణ్యలోకాలకే వెళ్తారు. కొంతకాలం తర్వాత పుణ్యాత్ములైన శ్రీమంతుల ఇళ్లల్లో జన్మ ఎత్తగలరు. తమ సాధన అచట కొనసాగిస్తారు. ఇంకా తీవ్రమైన యోగ సాధన చేసి ఈ జన్మలో విఫలమైన యోగి మరు జన్మలో యోగుల కుటుంబంలోనే పుడతాడు. ఇలా పుట్టడం ఎంతో కష్టసాధ్యం. ఇలా యోగుల వంశంలో సంజాతుడైన వాడు పూర్వజన్మ స్మృతి కలిగి ఉండి మరలా తమ తీవ్ర ప్రయత్నం కొనసాగించటానికే ఆ జన్మ ఉపయోగిస్తాడు. అసలు అర్జున, పూర్వజన్మ స్మృతి వలన వాళ్ళు అనుకోనప్పటికీ అతను బుద్ధి యోగ సాధన వైపే లాగి వేయబడుతుంది. ఈ తలపు చేతనే ఈ ఆ యోగి వేదాలలో చెప్పబడ్డ కర్మానుష్ఠాన ఫలాన్ని కూడా దాటివేస్తున్నాడు. అర్జున, ఇలా పట్టుదలతో ప్రయత్నించు. యోగి అనేక జన్మల ప్రయత్నం చేత యోగి సిద్ధం అన్నిటికన్నా ఉత్తమగతి అయిన మోక్షం పొందగలడు. యోగి తాపసి కన్నా, జ్ఞాన శాస్త్ర జ్ఞాన తెలివైన వాడికన్నా, కర్మలు చేయువాడికన్నా శ్రేష్ఠుడు. కాబట్టి నీవు కూడా యోగివి కమ్ము. యోగులందరిలో ఎవరు నా యందు మనసు నిలిపి శ్రద్ధతో నన్ను ధ్యానించుతారో అతడే ఉత్తములవుతారు. యోగ పద్ధతిలో నన్ను ఆశ్రయించి ఎలా తెలుసుకోగలుగుతారో చెప్తాను విను. ఏది తెలిస్తే ఈ లోకంలో ఇంకా తెలుసుకోవాల్సింది ఉందో అన్న భావన జ్ఞానంతో చెప్పబడుతున్నాయి. అనేక వేల మందిలో ఏ కొద్ది మందో మోక్షం పొందటానికి ప్రయత్నిస్తారు. వారిలో ఏ ఒక్కడో మాత్రం నన్ను వాస్తవంగా తెలుసుకోగలుగుతున్నారు.
మాయ అనబడే నా ప్రకృతి పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారం అనే ఎనిమిది విధాలుగా ఉంటుంది. ఇది అపర ప్రకృతి. ఇది చాలా అల్పమైనది, గొప్పదేమీ కాదు. కానీ దీనికన్నా విభిన్నమైనది, జగత్తుని ధరించున్నది, జీవంతో ఉన్నది అయిన మరో ప్రకృతి ఉన్నది. ఆ పరా ప్రకృతి అతి గొప్పది. కదిలేది కదలనిది అయిన ఈ సమస్త సృష్టి ఈ రెండు ప్రకృతుల్లో వల్లనే కలుగుతున్నది. తద్వారా నేనే ఈ సమస్త ప్రపంచము పుట్టుకను గిట్టుటకు కారణంగా ఉన్నాను. అర్జున, నాకంటే వేరుగా ఇంకొకటి లేదు. అన్ని ద్వారములు గుచ్చబడిన మణుల వల్లే నాలో ఉన్నవి. నేనే నీళ్లలో రుచిని, చంద్రులలో సూర్యకాంతిని, వేదములలో ఓంకారమును, ఆకాశమున శబ్దమును, జీవులలో పరాక్రమమును అయి ఉన్నాను. అంతేకాదు, భూమి వందు సువాసన, అగ్నిలో కాంతి, జీవులలో ఆయువు, మునులలో తపస్సును కూడా నేనే. లోకం లోకమందల్లో సమస్త ప్రాణుల యొక్క మూలబీజం కూడా నేనే అర్జున. బుద్ధిమంతుల్లో బుద్ధి, ధీరులలో సాహసం నేనే అయి ఉన్నాను. బలవంతుల యొక్క ఆశ, అనురాగం అనేవి లేని బలములు, జీవులలో ధర్మ వ్యతిరేకం కాని కోరికను కూడా నేనే. త్రిగుణాలు అంటే సత్య రమ్ రజోతమో గుణాల చేత ఏర్పడ్డ స్వభావాలను నా వల్లనే సృష్టింపబడ్డాయి. కానీ ఆ గుణాల యందు నేను లేను. అవే నాలో ఉన్నాయి. నేను వాటికి బానిస కాను, అవే నాకు బానిసలు. ఈ గుణాల వికారత్వం వల్లనే లోకమంతా మోహంలో మునిగి నన్ను తెలుసుకోలేకపోతున్నారు. అలౌకిక శక్తి గల మరియు త్రిగుణాలు కలిగి ఉన్నాయి నా యొక్క మాయా ప్రకృతి ఎవ్వరూ దాటలేరు. చాలా కష్ట సాధనమైన ఈ కార్యాన్ని నన్ను శరణు పొందిన వారు మాత్రమే దాటగలరు. పాపులు, బుద్ధిహీనులు, మాయశక్తి గల్లా జ్ఞానం కోల్పోయిన వారు, రాక్షస గుణము గలవారు, నీచులు నన్ను అస్సలు పొందలేరు అర్జున. ఆపద పొందిన వారు, దైవాన్ని తెలుసుకోగలవారు, ధనాభిలాషులు, జ్ఞానులు ఈ నలుగురు నన్ను సేవించుతున్నారు. ఈ నలుగురిలో నిత్యం పరమాత్మ యందు మనస్సున్నవాడు, భక్తి గలవాడు అయిన జ్ఞాని గొప్పవాడు. అటువంటి వారికి నేను ఇష్టమైన ఉంటాను. అతను నాకు ప్రియమైన వాడవుతాడు. వీళ్ళంతా మంచివారే అర్జున. కాకపోతే ఈ నలుగురిలో జ్ఞాని అనగా సాక్షాత్ నేనే. ఎందుకనగా అతని ఆత్మలో నేనే ఉన్నాను కాబట్టి. అనేక జన్మల తర్వాత మనిషి జ్ఞాని అయ్యి సమాప్తమయ్యి దైవమయ్యి అను నమ్మకమును పెట్టుకొని నన్ను పొందుచున్నారు. అటువంటి జ్ఞానులు లోకంలో చాలా తక్కువ. కొందరు పూర్వజన్మ సంస్కారము మోహమునందు పడిపోయి కోరికల వలలో చిక్కుకొని బలహీనులు, వివేక వివేకహీనులై నన్ను విడిచి అశాశ్వతమైన కోరికలు వాచించి ఇతర దేవతారాధన చేస్తున్నారు అర్జున. అంత మాత్రాన నాకు వారిపై కోపం ఉండదు. వారి భక్తి శ్రద్ధ గమనించి ఆయా దేవతల యందు వారు స్థిరపరిచిన కడకు నన్ను పొందునట్లు చేయుచున్నాను. వారు ఆ దేవతలను పూజించిన అంతిమాన నా వల్లనే వారి కోరికలు ఆ దేవతల ద్వారా పొందుతారు. అయితే అర్జున, కోరికలు వంటి అల్పబుద్ధితో వాళ్ళ పూజలు చేసిన వారు పొందు ఫలము అశాశ్వతము. వారిని పూజించిన వారు ఆ దేవతలు పొం దేవతలను పొందగలరు. నా భక్తులు మాత్రం నన్నే పొందగలుగుతారు. నా శరీరరహితుడను సర్వోత్తమైన విలక్షణ ప్రకృతి గల నా స్వభావమును తెలుసుకోగలిగిన కొందరు అవ్యక్త విశ్వరూపుడై నన్ను తమ వలలోని అల్పదేహ సహితుడై మనుజునిగా తలవచున్నారు అర్జున. జీవులకు యోగమాయ కమ్మి ఉంటాయని నేను వారికి కనిపించువాడను గాను. ఆ అజ్ఞానులు నన్ను చావు పుట్టుక లేని భగవంతుడుగా తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి అర్జున, గత కాలంలో పుట్టి నశించిన, వర్తమానంలో జీవించి ఉన్న, భవిష్యత్తులో పుట్టబోయే అన్ని జీవులన్నిటికీ నేను తెలుసుకుంటాను. కానీ నన్ను మాత్రం ఎవ్వరూ తెలుసుకోలేకపోతున్నారు. వీళ్ళంతా పుట్టుకతోనే రాగము, ద్వేషము అనువాటి పుట్టిన సుఖదుఖాలనే మాయలో పడి అజ్ఞానులు అవుతున్నారు. ఎవరి పాపం నశించి పై విధంగా అజ్ఞానం వదిలేస్తారో వారు మాత్రమే దృఢ సంకల్పంతో నన్ను సేవిస్తున్నారు. ఎవరైతే ముసలితనం మరియు చావు బాధలను పోగొట్టుకోవడానికి నన్ను ఆశ్రయించి ప్రయత్నిస్తున్నారో వారికి తాము పరమేశ్వర స్వరూపమేనని, తాము చేయి సర్వకర్మలు ఆ పరబ్రహ్మకి చెందినవే అని తెలుసుకోగలుగుతారు. అది భూత, అది దైవ, అది యజ్ఞ అను వాటితో నేను ఉన్నాను. అట్టి నన్ను జీవితకాలంలో ఎవ్వరు తెలుసుకోవచ్చున్నారో వారు మరణ సమయాన కూడా నన్ను మనసులో నిలుపుకొని నన్ను ఆశ్రయించి పొందుతున్నారు. శ్రీకృష్ణుడు మాటలన్నీ విన్న అర్జునుడు ఇలా అడిగాడు, krishna, బ్రహ్మం ఏంటి? ఆధ్యాత్మం ఇంకా కర్మ అంటే ఏంటి? మీరు అతిభూతం, అతిదైవం, అతియజ్ఞం అన్నారు. ఇవన్నీ ఏంటి? ప్రాణం పోయేటప్పుడు నీవు జ్ఞానులకు ఎలా తెలుస్తావు? భగవానుడు ఇలా చెప్తాడు అర్జునునికి. ఏదైతే నాశనం లేకుండా ఉందో అర్జున, అదే బ్రహ్మం. జీవులలో ఉన్న నా భారమే ఆధ్యాత్మం. ఏ ఆశింపు లేని ఉత్పత్తి కార్యక్రమమే కర్మగా భావించాలి. ఇక నశించేది అది భూతం అని చెప్పాలి. హిరణ్య గర్భుడు అయిన విరాట్ పురుషుడు అది దైవం అవుతాడు. జీవుల దేహమందే నేను అధియజ్ఞుడు అవుతాను. చనిపోయేటప్పుడు నన్నే స్మరిస్తూ ఎవడు దేహాన్ని విడుస్తాడో అతడు నా స్వరూపం పొందగలుగుతాడు. అనుమానం లేదు సుమా, మనిషి చచ్చిపోయేటప్పుడు అతని మనస్సు ఏ రూపంలో నిలబడి ఉంటుందో, ఏ భావం కలిగి ఉంటాడో అదే అతని సంస్కారమై స్మరణలో అంటుకొని మరుజన్మలో అదే అవుతాడు, అలాగే పుడతాడు. కాబట్టి అర్జున, నిరంతరం నన్ను స్మరిస్తూ నీ స్వధర్మమైన యుద్ధం మొదలుపెట్టు. నా యందు మనసు ఉండటానికి ఏమైనప్పటికీ నన్నే పొందగలవు. అభ్యాసమే యోగంగా చేస్తూ ఇతరులపై మనస్సు పోనీక స్వయం ప్రకాశుడివై పరమాత్మని స్మరించి మనిషి ఆయనను పొందుచాడు. అర్జున, ఎవరు నిశ్చల భక్తితో ప్రాణమును పోవునప్పుడు యోగ బలముతో ప్రాణవాయువును కనుబొమల నడుమ నిలిపి జగన్మియాకుడుగా సంకల సకల ప్రపంచపు రక్షకుడుగా అణువు కన్నా సూక్ష్మమైన వాడు, స్వయం ప్రకాశం గలవాడు, అజ్ఞానం అనే చీకటికి అతీతుడు అయిన పరమాత్మని తలుస్తూ ఉండిపోతాడో ఆ జీవి తప్పక పరమాత్మని చేరగలడు అని శ్రీకృష్ణ పరమాత్ముడు వివరంగా అర్జునునికి బోధన చేశాడండి. ఇంతవరకు శ్రీకృష్ణ ఉపదేశం విన్న వారందరికీ నా ధన్యవాదాలు. శ్రీకృష్ణ ఉపదేశాలు అర్జునునికే కాదు మనందరికీ ఎంతగానో ఉపయోగపడతాయి. మంచి ఆధ్యాత్మికత మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.